హలో అండి, నేను మీ చింతల సాయిరాం. ఇప్పుడు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఆ, ఫీల్డ్ కమాండ్ కంట్రోల్ రూమ్ని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే మీడియా పాయింట్, అక్కడే అక్కడి నుంచే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసరు ఇక్కడే ఫి- ఆ, ఆ, ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీగా ఇక్కడే ఉండి అందరికీ ఆన్సర్ చేస్తున్నారండి. ఉమ్, మీడియా వాళ్ళ దగ్గర నుంచి మినిస్టర్లు కొల్లు రవీంద్ర గారు, ఆ, గన్నవరం శాసనసభ్యులు ఆయన యార్లగడ్డ వెంకట్రావు గారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఉమ్, ఇక్కడ నలభై మంది ఎమ్మెల్యేలను ప్రతి ఒక్క ఏరియాకి ఐదుగురు ఎమ్మెల్యేలు, ఓ ఇద్దరు మినిస్టర్ల చొప్పున ప్రతి ఒక్కరికి అలాట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్ ఇక్కడే కూర్చొని ఆ, ఫీల్డ్లో కూర్చొని వర్క్ చేస్తున్నారండి. ఎవరెవరికి ఫుడ్ ఎంత డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఇటువంటి ప్రతి పాయింట్ని ఆ, క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రతి ఏరియాలను ఏ ఏ ఏరియాలకి ఎంత ఎంత వెళ్తుంది, ఏంటి, ఎటువంటి వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి ఉమ్, ఆ, అరటిపళ్ళు దగ్గర నుంచి నెల్లూరు నుంచి కూడా వస్తున్నాయండి ఫుడ్ ప్యాకెట్స్. ఆ, నెల్లూరు, ఏలూరు, ప్రతి ఏరియా నుంచి. ఇంకా గొప్ప విషయం ఏంటంటే విజయవాడ సిటీలో ఉన్న ప్రతి స్కూల్ బస్సు, కాలేజీ బస్సులు స్వచ్ఛందంగా కాలేజీ యాజమాన్యాలు కూడా వాళ్ళ వాళ్ళ కాలేజీ బస్సులు ప్రతిదీ ఉపయోగించుకోమని చెప్పి గవర్నమెంట్కి స్వచ్ఛందంగా ఇచ్చారండి. అది చాలా గొప్ప విషయం. అట్లాగే ప్రతి ఒక్క ఆఫీసరు చాలా కష్టపడుతున్నాడు. ఉమ్, చూడండి, ఫుడ్ కన్ ఫుడ్ అనేది, వాటర్ అనేది చాలా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. మెడిసిన్స్ కూడా ఉమ్, చ- కొన్ని వేల కిట్లు పంపిణీ చేశారు. ఇటువంటి మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్.